హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు మోడీ సర్కార్ అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. వీళ్ళ ఖాతాల్లో నాలుగు వేల రూపాయలు అయితే రిలీజ్ చేసేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటని ఈ వీడియోలో చూద్దాము. ఫ్రెండ్స్, చాలామంది ఈ వీడియోస్ ద్వారా ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోవాలని ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. లేట్ చేయకుండా మనం వివరాలకు వచ్చినట్లయితే, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు క్రెడిట్ అయ్యే విధంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు లబ్ధి పొందే అవకాశం పొందుతున్నారు. అయితే మొత్తంగా రెండు వేల రూపాయలు జమ కానున్నాయి. అయితే పిఎం కిసాన్ ఏదైతే ఉందో ఇదొక నిరంతర ప్రక్రియ. ప్రయోజనం పొందడం కోసం రైతులు ఈకేవైసీ ప్రక్రియను తప్పనిసరిగా పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. రైతులు ఓటీపీ, బయోమెట్రిక్ లేదా ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఈకేవైసీ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని చిన్న సన్నకారు రైతులకు అవసరాన్ని అవసరాలు తీర్చడానికి కేంద్ర ప్రభుత్వం ఉద్దేశించినటువంటి పథకం పిఎం కిసాన్ ద్వారా వారైతే విజ్ఞప్తి చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ పథకం కోసం త్వరలోనే ఇరవై విడతను విడుదల చేయడానికి రైతు అధికారులు రెడీగా ఉన్నారు. మే నెల లేదా జూన్ నెల చివరి నాటికి ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ ఇరవై విడత డబ్బులు విడుదల చేయనున్నారు. పిఎం కిసాన్ పథకం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ప్రారంభమైన సంగతి తెలిసిందే. వ్యవసాయ రంగానికి సహకారం అందించడానికి అలాగే రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన గొప్ప పథకం పిఎం కిసాన్ యోజన. ఈ పథకం కింద సంవత్సరానికి అర్హులందరు రైతులకు ప్రతి ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తూ వస్తుంది. మొత్తం ఈ ఆరు విడతలను మనకు నాలుగు నెలల వ్యవధిలో ఒక్కొక్క విడతకు రెండు వేల రూపాయల చొప్పున సమూహ వాయిదాల్లో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా వారి ఖాతాలోనే జమ అయ్యేలాగా కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదులో విజయవంతంగా పిఎం కిసాన్ పంతొమ్మిది విడతను పంపిణీ చేసింది. ఈ విడతలో దాదాపుగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులు ప్రయోజనం పొందారు. వీళ్ళలో రెండు పాయింట్ నాలుగు కోట్ల మంది మహిళలు కూడా ఉండడం గమనార్హం. అయితే డీబీటీ ద్వారా మొత్తంగా చూస్తే ఇరవై రెండు వేల కోట్లను మనకు లబ్ధిదారుల రైతు ఖాతాల్లో జమ చేసేందుకు ఈ విధంగా ఇరవై విడతను సిద్ధం చేస్తున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం రైతులకు పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో తమ యొక్క సమాచారాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలని సూచిస్తుంది. అలాగే ఈ అధికారిక వెబ్సైట్లో రైతులు తమ యొక్క అర్హత, అప్లికేషన్ మరియు పేమెంట్ స్టేటస్ను కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇక భార్య భర్తలు అలాగే మైనర్ పిల్లలున్న సాగుకు అనువైన భూమి ఉన్న ప్రతి ఒక్క రైతు కుటుంబాన్ని కూడా పిఎం కిసాన్ మీరు పొంది అర్హులని ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో మహిళలు కూడా వారి ఖాతాలో డబ్బు అయితే క్రెడిట్ అయ్యే విధంగా పిఎం కిసాన్లో భారీ మార్పులు అయితే చెప్పింది ప్రభుత్వం. ప్రతి ఒక్కరు ఈ కేవైసీ చేసుకున్న తర్వాత ఈ నెల మనకు లేదా వచ్చే నెల చివరాఖరిలో మనకు పిఎం కిసాన్ ఇరవై విడత నిధులైతే కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.